హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni food. ఈరోజు నజరేని ఫుడ్లో స్పెషల్ రెసిపీ సరికొత్త స్టైల్లో స్వీట్ దిబ్బ రొట్టె ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఇలా దిబ్బ రొట్టెలు తిని ఆరోగ్యంగా బలంగా ఉండేవాళ్ళు. ఈ స్వీట్ దిబ్బ రొట్టెని నైట్ తయారు చేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చండి. చాలా సులభంగా ఎంతో రుచిగా ఈ స్వీట్ దిబ్బ రొట్టెని తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ మినప్పప్పును వేసుకోవాలి. మినప్పప్పును వేసుకున్న తర్వాత సరిపడ్డా నీళ్లు పోసి మూత పెట్టుకుని 3 గంటల పాటు మినప్పప్పును నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత మరొక గిన్నెలో ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వను తీసుకుని వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే గ్లాస్తో ఇడ్లీ రవ్వను వేసుకొని సరిపడ్డా నీళ్లు పోసి మూత పెట్టుకుని రవ్వను కూడా 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత చూడండి, మినపప్పు మంచిగా నానిపోయింది కదా. ఇలా నానిన మినపప్పును శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తరువాత మిక్సీ జార్లోకి మినపప్పును వేసుకోవాలి. తరువాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువగా తినేవారు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం 5-6 యాలకులు వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పిండిని ఈ విధంగా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఒకవేళ మీ దగ్గర పెద్ద రోలు ఉంటే కనుక రోట్లో మినపప్పు బెల్లాన్ని కలిపి నీళ్లు పోయకుండా పిండిని గట్టిగా రుబ్బుకోవచ్చండి. 4 గంటల తర్వాత చూడండి, ఇడ్లీ రవ్వ కూడా మంచిగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వను శుభ్రంగా కడిగిన తర్వాత రవ్వను గట్టిగా పిండేసుకుని పిండిలో వేసుకోవాలి. ఇడ్లీ పిండికి ఎలా అయితే నీళ్ళన్నీ పిండుకుని రవ్వను వేసుకుంటామో అలానే వేసుకోవాలండి. ఇడ్లీ రవ్వ వేసుకున్న తర్వాత పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, రవ్వ అంతా కూడా పిండిలో బాగా కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలండి. లేదంటే మందంగా ఉండే మూకుడు పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న పిండిలో నుండి సగం పిండిని తీసుకుని పెనం పైన ఇలా మందంగా పరుచుకోవాలండి. దిబ్బ రొట్టెకి ఎప్పుడైనా కానీ మందంగానే వేసుకోవాలండి, పల్చగా వేసుకోకూడదు. చూడండి, పెనమంతా ఈ విధంగా పరుచుకున్న తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుని ఎర్రగా కాల్చుకోవాలండి ఒక పక్క. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఒక పక్క ఎర్రగా కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి.
దిబ్బ రొట్టె మాడలేదండి, బెల్లం వేసాం కాబట్టి ఇదే కలర్లో వస్తుంది. మళ్ళీ ఆయిల్ వేసుకొని మూత పెట్టుకుని మరో సైడు ఎర్రగా కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, దిబ్బ రొట్టెని ఇలా రెండు పక్కల ఎర్రగా కాల్చుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాము. మిగిలిన సగం పిండిని కూడా ఇలాగే తయారు చేసుకోవాలండి. అంతే అండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని వేడి వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. లేకుంటే నైట్ కాల్చుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చండి, ఇంకా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ఈ స్వీట్ దిబ్బ రొట్టెని ఇలా ట్రై చేసి చూడండి. అంతే అండి, హెల్దీ అండ్ టేస్టీ dibba rotti రెడీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేసి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.